Hello everyone, welcome to Chandramukhi smart vlogs. ఈ వీడియోలో మనం పరీక్షకి వెళుతున్నాం కానీ అసలు సిలబస్ పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు అని ఎవరైతే ఆందోళన పడుతున్నారో వాళ్ళు సిలబస్ అవ్వని, మీరు చదవని వాటిల్లో నుంచి వచ్చిన ప్రశ్నలకు కూడా ఎలా సమాధానాలు పెట్టాలి ఏంటి అనేది చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు చాలా ఉపయోగపడతాయి ఇందులో విషయాలన్నీ. మనం నిన్నటిని సరిదిద్దలేము, కానీ రేపటిని సృష్టించగలము కదా. అలాగే పరీక్షని మన మీద మనకి పూర్తి నమ్మకంతో రాయాలి, భయంతో మాత్రం అస్సలు కాదు. సో మీలో ఉన్నటువంటి భయాలన్నింటినీ వదిలేయండి. వదిలేసి పరీక్షకి 100% నేను అటెంప్ట్ చేయగలను అనేటటువంటి కాన్ఫిడెన్స్ని పెంచుకొని ఎగ్జామ్ హాల్లో అడుగుపెట్టేలా ఉండాలి. అప్పుడు మీకు అపజయం అనేది ఉండదు. పాజిటివ్ థింకింగ్ని పెంచుకోండి. మీలో ఏమాత్రం నెగిటివిటీ ఉన్నా దాన్ని వెంటనే వదిలేయండి. మరి అందరూ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకునే ఉంటారు కదా, దాంట్లో ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కేర్ఫుల్గా చదువుకోండి, వాటిని ఫాలో అవ్వండి. అలాగే మీరు తీసుకోవాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ, మీ ఐడి ప్రూఫ్స్ అలాంటివన్నీ కూడా తప్పకుండా మర్చిపోకుండా తీసుకెళ్ళండి. ఓకేనా? ఓకే. మరి ఇక మనం తెలియని ప్రశ్నలకి మనం ఎలా సమాధానాలు చెప్పాలి ఏంటి అనేది చూద్దాం. మనకి 150 మార్క్స్ ఉంటాయి. అయితే కంటెంట్ వైజ్గా పేపర్ వస్తూ ఉంటుంది. వచ్చినప్పుడు ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే, మీకు మొదటి ప్రశ్న తెలుసు, చూడగానే తెలుస్తుంది, కరెక్ట్గా క్లిక్ చేసేస్తారు ఆన్సర్ని. రెండో ప్రశ్న తెలుసు, మూడో ప్రశ్న తెలుసు, నాలుగో ప్రశ్న కూడా మీకు బాగా తెలుసు, ఐదో ప్రశ్న కూడా తెలుసు. ఇలా మీకు తెలిసిన ప్రశ్నలన్నిటిని కూడా చక్కగా సమాధానాలు పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక నెక్స్ట్ తర్వాత సపోజ్ ఆరో ప్రశ్న దగ్గరికి వచ్చేసరికి ఆ ప్రశ్న మీకు ఎక్కడ చదివినట్టు అనిపించట్లేదు, మీ జ్ఞప్తికి రావట్లేదు. వెంటనే అక్కడ దానికోసం ఆలోచించి సమయాన్ని అస్సలు వృధా చేయొద్దు, దాన్ని స్కిప్ చేసేయండి, నెక్స్ట్ ప్రశ్నకి వెళ్ళండి. ఇలా మొత్తం బిట్స్లో కూడా అన్ని విభాగాల్లోనూ సైకాలజీ, కంటెంట్, మెథడాలజీ అన్ని విషయాల్లో కూడా మీకు తెలిసినటువంటి ప్రశ్నలన్నింటినీ చక్కగా ఫస్ట్ పెట్టేయండి. పెట్టేసిన తర్వాత అప్పుడు మీరు చదువుతున్నప్పుడు ఒక్కొక్క బిట్టు చదువుతూ ఉన్నప్పుడు కొన్నేమో ఎక్కడో చదివినట్టు గుర్తొస్తూ ఉంటాయి. అయితే సమాధానం ఏంటి అనేది చూద్దాము అని చెప్పేసి అక్కడే ఆలోచించకుండా వదిలేస్తూ వెళ్ళిపోతారు కదా. అప్పుడు ఏం చేస్తారంటే తెలిసినవన్నీ పెట్టేసిన తర్వాత మీకు కొంత తెలుసు, సమాధానం ఏదో ఉంది అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది కదా, ఆ ప్రశ్నలకి రండి.
ఇది ఎక్కడో చదివాను అన్న తర్వాత ఆ ప్రశ్నని ఇంకొకసారి మరొకసారి చదవండి. చదివిన తర్వాత కరెక్ట్గా ప్రశ్న చదివినప్పుడు దానికి రెండు ప్రశ్నలు, రెండు అక్కడ ఆప్షన్స్, 4 ఆప్షన్స్ ఉంటాయి కదా మీకు, ABCD. ప్రశ్న చదివిన తర్వాత మీకు ఎప్పుడు కూడా గమనించండి, రెండు ఆప్షన్స్ సంబంధం లేని ఆప్షన్స్ ఉంటాయి. ఆ రెండు ఆప్షన్స్ ఏంటి అనేది ఎలిమినేట్ చేసేయండి. రెండు అంశాలు అసలు దానికి సంబంధించి సంబంధమే లేకుండా ఉంటాయి. అలాంటి వాటిల్ని ఎలిమినేట్ చేసేయండి. ఇక తర్వాత మిగిలిన రెండిట్లో ప్రశ్నలో ఇచ్చిందేంటి, అక్కడ ఉన్నటువంటి కీలక పదాన్ని బట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఏదవుతుందని చెప్పేసి కొంచెం తెలివిగా ఆలోచించారంటే మీకు సమాధానం దొరుకుతుంది. అంటే సిమిలారిటీ ఉంటుంది వాటిల్లో. ఆ సిమిలారిటీ ఉన్న దాంట్లో నుంచి ఇచ్చినటువంటి ప్రశ్నలో ఏదైతే కరెక్ట్ అని అనిపిస్తుందో దానికి పెట్టండి. అలాగే ఇంకొన్ని ప్రశ్నలు అసలు మన ఊహకి అందవు, కానీ చూసినప్పుడు మన మనసు చెప్తూ ఉంటుంది. ఆ ఎలిమినేషన్ చేసేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక్కొక్కసారి చూడగానే ఈ ప్రశ్నకి ఇదే ఆప్షన్ అయ్యుండొచ్చు అని చెప్పేసి మన మనసు మనల్ని హెచ్చరిస్తుంది. ఎప్పుడైతే మన మనసు ఇదే ఆప్షన్ అని చెప్తుందో దాని మాట వినండి. ఖచ్చితంగా first choice is best choice. ఎప్పుడు ఇది ప్రశ్న అనేది అసలు మనకి పూర్తిగా తెలియనప్పుడు, ప్రశ్న పూర్తిగా తెలియనప్పుడు first choice is best choice. అది కూడా మనకి మన సిక్స్త్ సెన్స్ ఇదే అయి ఉంటుంది అని చెప్పేసి మనం ఏదైతే గెస్ చేస్తామో దానికి ప్రయారిటీ ఇవ్వండి. దానికి ప్రయారిటీ ఇచ్చి ఎంచుకోండి. తర్వాత అలాగే కొన్ని ప్రశ్నలు ఉంటాయి. ఆ ప్రశ్నలకి అది కూడా మీకు అసలు చదివినట్టు అనిపించట్లేదు. ఆప్షన్స్ ఇంకొక విధానం ఏంటంటే ABCD 4 ఆప్షన్స్లో అసలు ఏది కూడా నేను ఎలిమినేట్ చేయలేకపోతున్నాను, తెలియట్లేదు అని చెప్పేసి అని అనిపించినప్పుడు ఏం చేయాలంటే ఆ ABCD 4 ఆప్షన్స్లో ఏ సమాధానమైతే ఎక్కువగా ఉందో, ఏ సమాధానమైతే జాగ్రత్తగా వినండి, ఏ సమాధానమైతే ఎక్కువగా ఉందో ఆ సమాధానం కరెక్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, 90% ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దానిని ఎంచుకోండి. అసలు మీకు నాలుగిట్లో మీరు ఫిల్టర్ చేయలేకపోతున్నాము అన్నప్పుడు దానిని ఎంచుకోవడం ఉత్తమం. కొన్ని ప్రశ్నలు ఉంటాయి, వాటికి ఆప్షన్స్ ABCD నాలుగిట్లో పైవేది కాదనో పైవన్నీ అనో ఉంటాయి. అక్కడ ప్రశ్నని జాగ్రత్తగా చదివి ఎక్కువ శాతం అటువంటి ఆప్షన్లే ఆన్సర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. పైవన్నీ అని ఇచ్చింది కానీ పైదేది కాదని ఇచ్చింది కూడా ఆన్సర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అట్లాంటి వాటిని మీరు 1కి 2 సార్లు చదివి పెట్టండి. ఇకపోతే ఇక్కడ టైం చాలా కీలకం. ప్రతి ప్రశ్న కూడా ఆన్సర్ చేసేలాగా చూసుకోండి. మరి ఇంగ్లీష్కి వచ్చేసరికి ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ అక్కడ మీకు పారాగ్రాఫ్ ఇచ్చాడనుకోండి, పారాగ్రాఫ్ని చదివిన తర్వాత ప్రశ్నలకి వెళ్ళొద్దు. ఫస్ట్ మీరు ప్రశ్నలు చదవండి. ప్రశ్న చదివిన తర్వాత ప్రశ్నలో ఉన్నటువంటి కీవర్డ్ని పట్టుకొని అప్పుడు పారాగ్రాఫ్లో వెతకండి. మీకు ఆన్సర్ త్వరగా దొరుకుతుంది, టైం కూడా ఈజీ అవుతుంది. ఇది ఖచ్చితంగా పాటించండి. దీనివల్ల మీకు సమయం ఆదా అవుతుంది, కరెక్ట్ ఆన్సరు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ఇది టెట్టే, డిఎస్సి కాదు, అది గుర్తుపెట్టుకోండి. మరీ హై లెవెల్లో అయితే పేపర్ అనేది ఉండదు, అందరికీ అందుబాటులో ఉండే విధంగానే పేపర్ సెట్ చేస్తారు. ఇది మైండ్లో పెట్టుకోండి. ఎందుకంటే పేపర్ అనేది యావరేజ్ చదివే వాళ్ళని దృష్టిలో పెట్టుకుంటారు, అబోవ్ యావరేజ్ వాళ్ళని దృష్టిలో పెట్టుకుంటారు, బాగా చదివే వాళ్ళని మొత్తం అందరినీ దృష్టిలో పెట్టుకొని అలా తయారు చేస్తారు. ఆ బ్లూ ప్రింట్ వైజ్గా తయారు చేస్తారు. కాబట్టి నాకు రాదేమో, నేను చదవలేదు కదా అని చెప్పేసి అని అసలు అలాగా అనుకోవద్దు. నువ్వు చదివిందంతా పర్ఫెక్ట్గా చదివావు, చదివిన దాని నుంచి 100% పెట్టగలవు. చదవని ఆ 20% 30% గురించి ఎందుకు ఆలోచిస్తారు? అందులో నుంచి ఓకే వచ్చేవి కదా. ప్రశ్నలు అనేది మొత్తం అన్నిట్లో నుంచి వస్తాయి, చాలా సరళంగా ఉంటాయి. గత సంవత్సరం టెట్లో ఉన్నటువంటి ప్రశ్నాపత్రాలన్నీ పరీక్షిస్తే అలాగే చాలా సరళంగా ఉన్నాయి. చాలా ఈజీగా థర్డ్ క్లాస్ నుండి ఫస్ట్ సెకండ్ క్లాస్ నుండి కూడా బిట్స్ రావడానికి ఛాన్స్ ఉంది. వాటిలో నుంచి వచ్చినప్పుడు ఎంత ఈజీగా ఉన్నాయి పేపర్స్ చూసినట్టయితే, మీరు మోడల్ పేపర్ చూసినట్టయితే మాత్రం మీకు ఆ విషయం ఈ పాటికే అర్థమై ఉంటుంది. కాబట్టి భయపడకండి. భయపడకుండా చక్కగా ఇలా ఎలిమినేట్ చేసుకునే ప్రాసెస్, అలాగే ఇప్పుడు చెప్పుకున్నాం కదా మనం మెథడ్స్ అన్నీ, ఆ ప్రాసెస్లు అవి ఎప్పుడు మీకు సమాధానాలు తెలియనప్పుడు మాత్రమే, సూటిగా సమాధానం తెలిసిన ప్రశ్నలన్నీ ముందే ఖచ్చితంగా పెట్టేయండి. ఏవైతే తెలియమో అనుకున్నారో, మీరు తెలియవు నాకు అని చెప్పేసి అని అనుకుంటున్నారో వాటికి మాత్రం ఈ విధానాలు పాటించి చూడండి. ఖచ్చితంగా మీరు కరెక్ట్గానే పెడతారు, మంచి స్కోరే సాధిస్తారు. మరి తప్పకుండా ఇలా చేయండి. అలాగే రేపు ఎగ్జామ్ అనగా కూడా ఈరోజు కూడా హర్రీ బరీగా అదవలేదు ఇదవలేదు, ఈ రీజన్ అవ్వలేదు ఆ రీజన్ అవ్వలేదు అని చెప్పేసి ఓ హర్రీగా ఉండకండి. చక్కగా ఎంతవరకు రివైజ్ చేయగలుగుతారో అంతవరకు చేసేసి ప్రశాంతంగా ఉండండి. మీ మనసుని ముందు చాలా ప్రశాంతంగా ఉంచుకోండి. మీకు మీరు ధైర్యం చెప్పుకోండి. మంచిగా నిద్రపోండి. ఎగ్జామ్ ముందు రోజు హాయిగా 8 గంటలు పూర్తిగా ప్రశాంతంగా పడుకోండి. పడుకొని ఫ్రెష్ మైండ్తో ఎగ్జామ్కి వెళ్ళండి. ఇంకా కాసేపట్లో అటెండ్ అవుతానని అన్నప్పుడు కూడా పుస్తకాలు ఓకే పట్టుకొని చదవద్దు. ఆ రిఫ్లెక్షన్ అంతా ఎగ్జామ్ మీద ఉంటుంది. మీ మైండ్ ఎంత పీస్ఫుల్గా ఉంటే మీకు చక్కగా సమాధానాలు అంత తొందరగా వచ్చేస్తాయి అన్నమాట. అంత చక్కగా పెట్టగలుగుతారు. అలాగే కొంచెం సేపు మెడిటేషన్ చేయండి. ఈ ధ్యానం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. 2 అవర్స్ కంటే ముందే ఎగ్జామ్ హాల్కి వెళ్ళేలాగా ప్లాన్ చేసుకోండి. చక్కగా మీ సెంటర్ ఎక్కడుంది, అక్కడికి మీరు వెళ్ళేటటువంటి ప్లేస్ ఎంత దూరంలో ఉంది, దాన్ని బట్టి మీరు ఎప్పుడు బయలుదేరాలి, ఎలా వెళ్ళాలి, ఈ ట్రాఫిక్ ఇబ్బందులు వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని పరీక్ష హాల్కి ముందుగానే 2 గంటల ముందుగానే వెళ్ళేలాగా జాగ్రత్త పడండి. టెన్షన్ ఫ్రీగా ఉండండి, ప్రశాంతమైన మనస్సుతో ఉండండి. హర్రీ బరీగా అస్సలు ఉండొద్దు. మీ అందరూ కూడా మంచి స్కోరే సాధిస్తారు. టెట్లో విజయం మీదే. ఆల్రెడీ క్వాలిఫై అవన వాళ్ళు చక్కగా క్వాలిఫై అయ్యి మంచిగా స్కోర్ సాధిస్తారు. ఎవరైతే ఎక్కువ స్కోర్ కోసం రాస్తున్నారో వాళ్ళు కూడా మీరు అనుకున్నటువంటి టార్గెట్ని తప్పకుండా రీచ్ అవుతారు. కాబట్టి చక్కగా ప్రశాంతంగా ఆలోచించండి. ప్రశాంతమైన మనసుతో బిట్లు చదువుతూ వెళ్తే మీకు సమాధానాలు వాటంతటవే దొరుకుతాయి. ఓకేనా? మీరు చదివినవి ఆల్రెడీ పెట్టేస్తారు. ప్రశాంతంగా ఆలోచిస్తే చదవని ప్రశ్నలకి కూడా చక్కటి సమాధానాలు గుర్తించగలం మనం. కాబోయే టీచర్లు మీరందరూ, ఆ తెలివి మన దగ్గర ఉంది కాబట్టి ఆ నమ్మకం మన మీద మనకి ఎన్హాన్స్ చేసుకోవాలి. ఓకేనా? అందరూ కూడా అలాగే చక్కగా ఆలోచించండి, పరీక్షని శ్రద్ధగా రాయండి. Thank you అందరికీ, ఆల్ the best కూడా మీ అందరికీ. వీడియో చూసి ఇందులో ఏ ఒక్క అంశం మీకు నచ్చినా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ మిత్రులకి షేర్ చేయండి. ఎవరైతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓపికతో పూర్తిగా వీడియో చూసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి పరీక్ష రాయబోతున్నటువంటి మీ అందరికీ కూడా ఆల్ the best అండి.